మా వీడియోను చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశివారు ఆహ్ అక్టోబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒక్క ఈ నాలుగు రోజులలో మీ జీవితంలో ఒక భారీ మలుపు వచ్చేస్తోంది. ఎలా అదృష్టం ఒక్కసారిగా మీవైపు తిరుగుతుందో మీరు క్యారీగా అనుభవిస్తారు. ఈ సమాచారం విన్నప్పుడు గల ఆశ్చర్యం సహజం, ఎందుకంటే ఇవే జీవితాన్ని మార్చే శుభ సంకేతాలు. ఆహా, ఇప్పుడు మీ ముందు బాగుండే అవకాశాలు, గౌరవం, విజయాలు వేముట్టుకు వస్తున్నాయి. కాబట్టి ఈ వీడియోలో చెప్పే ప్రతి మాటను పూర్తిగా ఏకాగ్రతతో విన్నా మీ జీవితం మార్చడానికి సిద్ధంగా ఉండండి. జ్యోతిష పండితుల సూచనల ప్రకారం ఇది మీ రాశికి ప్రత్యేకంగా చెప్పబడిన సూచనలు, సూటిగా, క్లియర్గా మీకే చెప్పబడ్డాయి. ఈ నాలుగు రోజులు మీకు వరిస్తాయి, గట్టిగా ఉండి స్వీకరించండి. ఈ నాలుగు రోజులు సింహరాశి వారికి నిజంగా గొప్ప శక్తిని అందించబోతున్నాయి. మీ వ్యక్తిత్వంలో ఉన్న ఆత్మవిశ్వాసం, ధైర్యం, నాయకత్వం ఇవన్నీ మరింత బలంగా వెలిగిపోతాయి. బుధుడు, కుజుడు వృశ్చికరాశిలో సంచారం చేస్తుండటంతో మీరు మీ లక్ష్యాలను సాధించడంలో ఆగరాని శక్తిగా మారబోతున్నారు. కొత్త విషయాలు నేర్చుకోవాలనే తపన పెరుగుతుంది. ఆలోచనలు లోతుగా మారుతాయి. కాని కొన్నిసార్లు మీ ఆత్మగౌరవం కారణంగా చిన్న వాదనలు రావచ్చు. వాటిని సహనంతో ఎదుర్కోండి. ఈ సమయంలో మీ సహోద్యోగులు, స్నేహితులు కూడా మీ వెంటే ఉంటారు, మద్దతు ఇస్తారు. మీ హృదయం కూడా మరింత మృదువుగా మారుతుంది. కష్టాల్లో ఉన్నవారికి సహాయం చేయాలనే తపన పెరుగుతుంది. వివాహ జీవితంలో భాగస్వామితో ప్రేమగా, దయతో మాట్లాడితే ఆ బంధం మరింత బలపడుతుంది. ఈ రోజుల్లో సింహరాశివారు తమ కార్యాలలో మరింత శ్రద్ధ, దృష్టి పెట్టబోతున్నారు. కెరీర్గాని, వ్యాపారంగాని గతంలో ఎదురైన అడ్డంకులను అధిగమించి విజయాన్ని మీ చేతులతో అందుకోబోతున్నారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఇది బంగారు అవకాశం. మీ శ్రమకు ఫలితం ఖచ్చితంగా దక్కుతుంది. ఇతరులతో కలిసి పనిచేస్తే అద్భుత ఫలితాలు వస్తాయి, గుర్తింపు కూడా పెరుగుతుంది. అయితే ఒక ముఖ్యమైన సూచన, ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండండి. చిన్న తప్పు పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది. ప్రమాదకర పెట్టుబడులు ఈ సమయంలో చేయడం మంచిది కాదు. ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్త అవసరం. అలాగే భాగస్వామ్య సంబంధాలలో ఎలాంటి సమస్యలు ఉంటే వెంటనే పరిష్కరించండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ప్రశాంతంగా ఆలోచిస్తే విజయం మీవే అవుతుంది. వీరు చిన్నప్పటినుంచే నాయకత్వ గుణాలతో జన్మిస్తారు. బాధ్యత అనే పదం వారికి చిన్న వయసులోనే పరిచయం అవుతుంది. అందుకే వారు తమ భావోద్వేగాలను బయటపెట్టకుండా మనసులోనే ఉంచుకునే అలవాటు పెంచుకుంటారు.
వీరిలో సహనం, నిస్వార్థత, ఇతరులకు సహాయం చేయాలనే మనసు సహజసిద్ధం. కాని దురదృష్టవశాత్తు కొంతమంది ఈ మంచితనాన్ని అర్థం చేసుకోకుండా దాన్నే బలహీనతగా తీసుకుంటారు. ఫలితంగా సింహరాశివారు ఎదుర్కొనే అవమానాలు, నిర్లక్ష్యం వారిని బలహీనులను కాదు, మరింత శక్తివంతులను చేస్తాయి. తమ కృషిని గుర్తించకపోయినా వారు వెనుకడరు. ఆ బాధను శక్తిగా మార్చుకుని తమ లక్ష్యాలవైపు మరింత పట్టుదలతో ముందుకు సాగుతారు. వివాహ జీవితంలో సింహరాశివారు ప్రేమలో ఎంతో నిబద్ధత కలిగి ఉంటారు. కుటుంబ సభ్యులు లేదా భాగస్వామి తమ ప్రేమను అర్థం చేసుకోకపోతే, అవును, వారు మానసికంగా బాధపడతారు. కాని తమ సంకల్పం, ధైర్యంతో ఆ బాధని కూడా జయిస్తారు. ఇదే వారి అసలైన శక్తి, సింహగర్వం. ఈ కాలంలో సూర్యుడి ప్రభావం మీపై చాలా బలంగా ఉంటుంది. అందుకే సింహరాశివారు ఈ రోజుల్లో అపరమైన ధైర్యం, ఉత్సాహంతో ముందుకు సాగుతారు. మీరు ప్రారంభించిన పనులు వేగంగా పూర్తి అవుతాయి. మీలోని ఆత్మవిశ్వాసం మరింత వెలుగుతుంది. అయితే జాగ్రత్త, సూర్యశక్తి ఎంత బలంగా ఉంటుందో అంతే వేగంగా ఆవేశం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. తొందరపాటు లేదా కోపం వల్ల చిన్న విషయాలు పెద్ద సమస్యలుగా మారవచ్చు. కాబట్టి ఈ సమయంలో మాట్లాడేటప్పుడు ఓర్పు, సమతుల్యం అవసరం. భావోద్వేగాలను నియంత్రించి శాంతంగా ఆలోచిస్తే మీరు సాధించలేనిది ఏదీ ఉండదు. ఈ సమయం మీ లక్ష్యాలను చేరుకునేందుకు సరైన అవకాశం. పట్టుదలతో ముందుకు సాగండి. విజయం తప్పకుండా మీవే అవుతుంది. ఈ కాలం వృత్తి మరియు వ్యాపార రంగాల్లో కొత్తదారులు తెరవబోతుంది. అభివృద్ధికి, గుర్తింపుకి ఇది అద్భుతమైన సమయం. ఉద్యోగస్తులు తమ ప్రతిభను చాటుకునే అవకాశం పొందుతారు. పై అధికారులు కూడా మీ కృషిని గుర్తిస్తారు. కొత్త ప్రాజెక్టులు, కొత్త బాధ్యతలు మీకు లాభదాయకంగా మారుతాయి. వ్యాపారస్తులకు ఇది విస్తరణ కాలం. కొత్త ఒప్పందాలు, కొత్త భాగస్వామ్యాలు రూపుదిద్దుకోవచ్చు. అయితే ఒక చిన్న జాగ్రత్త, సహోద్యోగులు లేదా భాగస్వాములతో అభిప్రాయ భేదాలు రావచ్చు. కాబట్టి ప్రతి నిర్ణయం తీసుకునే ముందు ప్రశాంతంగా ఆలోచించండి. ఆర్థిక విషయాల్లో కూడా జాగ్రత్త అవసరం. మీ చుట్టూ ఒక మోసపూరిత వ్యక్తి ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఎవరికైనా పెద్ద మొత్తాలు అప్పుగా ఇవ్వడం లేదా బ్లైండ్గా నమ్మడం మానండి. సమయాన్ని, అవకాశాలను సరిగ్గా ఉపయోగించుకుంటే ఈ కాలం మీకు విజయద్వారాలు తెరిచే అద్భుతమైన శుభ సమయం అవుతుంది. మీ చుట్టూ ఒక వ్యక్తి కొంతకాలంగా సమస్యలు సృష్టిస్తుంటే గమనించండి. అతను బయటినుంచి మంచివాడిలా కనిపించవచ్చు, కాని అతని ఉద్దేశాలు ప్రమాదకరంగా ఉండొచ్చు. అతడిని సాక్ష్యం వేసినట్టు తీసుకోకండి. అతడి మాటలు మృదువుగా ఉన్నా కూడా నమ్మకం పెట్టకండి.
ప్రత్యక్షంగా చేయాల్సిన పనులు. అతని ప్రవర్తనను నిశ్శబ్దంగా గమనించండి. అభివృద్ధి మాటలలో పటిష్టత చూసి నోట్స్ వ్రాయండి. ఆర్థిక లావాదేవీలు అతడికి తెలియకుండా ఉంచండి. పెద్ద మొత్తంలో జోక్యాలు లేదా అప్పులు ఇవ్వద్దు. కుటుంబ విషయాలు, వ్యక్తిగత రహస్యాలను అతడితో పంచుకోకండి. లిమిట్స్ పెట్టండి. అతడితో సంబంధాన్ని చాలా తగ్గించండి. మీ కుటుంబ భద్రతకు ఇది ఉత్తమం. అవసరమైతే కుటుంబ సలహా లేదా న్యాయసాయం తీసుకోండి. సమస్య పెరిగే ముందు చర్య తీసుకోవటం మంచిది. ఈ రోజుల్లో సింహరాశివారి శక్తి స్థాయిలు గణనీయంగా పెరుగుతాయి. మీరు ఏ పని చేసినా ఉత్సాహంగా, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. శారీరక శ్రమ లేదా వ్యాయామం చేయడం వల్ల మీలో కొత్త శక్తి ప్రవహిస్తుంది. పాత ఆరోగ్య సమస్యలు తగ్గి మీరు మరింత లైట్గా, ఎనర్జెటిక్గా ఫీల్ అవుతారు. కానీ జాగ్రత్త, పని ఒత్తిడి లేదా నిరంతర శ్రమ వల్ల కొంత అలసట, ఒళ్లునొప్పులు రావచ్చు. తగినంత విశ్రాంతి తీసుకోకపోతే శరీరం సిగ్నల్స్ ఇస్తుంది. కాబట్టి మీ ఆరోగ్యానికి కూడా సమయాన్ని కేటాయించండి. ప్రయాణాలు లేదా డ్రైవింగ్ చేసే సమయంలో జాగ్రత్తగా ఉండండి. చిన్న నిర్లక్ష్యం కూడా పెద్ద ఇబ్బందిగా మారవచ్చు. ఈ రోజుల్లో శరీరం, మనసు రెండింటినీ సమతుల్యం చేసుకుంటే మీ ఉత్సాహం విజయంగా మారడం ఖాయం. సింహరాశివారి దాంపత్య జీవితం ఈ రోజుల్లో ఎంతో సంతోషకరంగా మారబోతోంది. భాగస్వామితో గాఢమైన అనుబంధం, ఆత్మీయత పెరుగుతుంది. కొత్త ప్రేమ సంబంధాలు ఏర్పడే అవకాశాలు కూడా బలంగా కనిపిస్తున్నాయి. అయితే ఒక చిన్న జాగ్రత్త, కొన్నిసార్లు సింహరాశి వారికి సహజమైన ఆదేశాత్మక స్వభావం లేదా చిన్న విషయాలపై కోపం చూపించడం వల్ల సంబంధాల్లో తాత్కాలిక దూరం రావచ్చు. కాబట్టి భాగస్వామి అభిప్రాయాలను గౌరవించడం చాలా ముఖ్యం. అలా చేస్తే ప్రేమ మరింత బలపడుతుంది. వివాహ ప్రయత్నాల్లో కొంత ఆలస్యం లేదా చిన్న అడ్డంకులు ఉండొచ్చు. కాని కుటుంబ పెద్దల ఆశీర్వాదం, మద్దతు మీకు దొరుకుతుంది. కుటుంబ వాతావరణం ఈ సమయంలో సంతోషకరంగానే ఉంటుంది. కాని కోపం, మొండి పట్టుదల కారణంగా అనవసర విభేదాలు రావచ్చు. కాబట్టి ప్రశాంతంగా స్పందించండి. ఆర్థిక విషయాల్లో స్పష్టత, పరస్పర నమ్మకం అవసరం. సహనం, ప్రేమ, పరస్పర గౌరవం ఇవే ఈ కాలంలో మీ సంబంధాలను దృఢంగా నిలబెట్టే మూడు మంత్రాలు. ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న ఇబ్బందులు అవి కేవలం యాదృచ్ఛికం కావు. ఇవి మీ గతంలో చేసిన కొన్ని పనులకు, ముఖ్యంగా మీరు చేసిన మొక్కులకు సంబంధించినవే. దైవానికి ఇచ్చిన మాట, అది ఎంత చిన్నదైనా పవిత్రమైన వాగ్దానం. మీరు చేసిన మొక్కులు ఇంకా తీర్చకపోవడం వల్లే జీవితం కొంత భారంగా మారి కష్టాలు ఒకదాని వెంట ఒకటి వస్తున్నాయి. కాని ఇప్పుడు సమయం వచ్చింది. మీరు చేసిన ఆ ప్రతిజ్ఞలను పూర్తిగా తీర్చండి. దైవం మీ నిజమైన భక్తిని గమనిస్తున్నాడు.
మీరు ఆ మొక్కులను సత్ఫలితంగా పూర్తి చేస్తే మీ జీవితంలో ఉన్న ప్రతి అడ్డంకి కరిగిపోతుంది. ఎన్ని పెద్ద ఇబ్బందులున్నా ఒక్కొక్కటిగా అంతా సర్దుకుపోతుంది. దైవ విశ్వాసం పట్ల నిబద్ధత చూపిన వారిని దేవుడు ఎప్పుడూ వదిలిపెట్టడు. కాబట్టి ఆలస్యం చేయకుండా మీ మొక్కులు తీర్చండి. దైవానుగ్రహం ఎల్లప్పుడూ మీతో ఉంటుంది. దైవశక్తిని ఆకర్షించడానికి పూజలు, ఆరాధనలు చేయడం అనేది కేవలం ఆచారం కాదు. అది మన ఆత్మను దైవంతో కలిపే శక్తివంతమైన మార్గం. సింహరాశివారి అధిపతి సూర్యుడు. ప్రతిరోజు ఉదయం సూర్యోదయం సమయంలో సూర్యుడిని నమస్కరించడం మీ జీవితంలో వెలుగును, ఆత్మవిశ్వాసాన్ని, నాయకత్వాన్ని పెంచుతుంది. ఇది మీ రాశికి అత్యంత బలమైన పరిహారం. శివుడి ఆరాధన మానసిక స్థిరత్వాన్ని పెంచుతుంది. ప్రతిరోజు సూర్య బీజమంత్రం నూట ఎనిమిది సార్లు జపించడం ద్వారా మీలోని శక్తి, ధైర్యం, చైతన్యం అమితంగా పెరుగుతుంది. హనుమాన్ చాలీసా పఠించడం ధైర్యం, ఆరోగ్యం, రక్షణ కోసం అత్యంత ప్రభావవంతం. గోధుమ, బెల్లం వంటి దానాలు చేయడం ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తుంది. తల్లి, తండ్రి, గురువులను గౌరవించడం ద్వారా సూర్యుడి ఆశీర్వాదం స్వయంగా మీ జీవితంలోకి ప్రవహిస్తుంది. పేద విద్యార్థులకు సహాయం చేయడం అది మీ అదృష్ట ద్వారాలను తెరుస్తుంది. ఇవి క్రమం తప్పకుండా చేస్తే మీ చుట్టూ ఒక దివ్య కాంతి వలయం ఏర్పడుతుంది. దైవశక్తి మీతో ఉంటుంది. మీ జీవితం పాజిటివ్ వైబ్స్తో నిండిపోతుంది. వ్యక్తిగత నియంత్రణ అనేది విజయానికి, ఆనందానికి మొదటి అడుగు. ప్రతిరోజు కనీసం పదిహేను నిమిషాలు ధ్యానం చేయడం అది మీ మనసును శాంతింపజేస్తుంది, ఆలోచనలను స్పష్టంగా ఉంచుతుంది. శ్వాసపై దృష్టి పెట్టడం ద్వారా ఆవేశాన్ని సులభంగా అదుపులో ఉంచవచ్చు. కోపం వచ్చినప్పుడు ఒక్కసారి ఆగి దీర్ఘంగా శ్వాస తీసుకోండి. అది మీలోని ప్రతికూల శక్తిని సానుకూలంగా మార్చేస్తుంది. సింహరాశివారి అదృష్ట రంగులు బంగారు, లేత ఎరుపు మరియు నారింజ రంగులు. ఈ రంగులు మీ జీవితంలో ఉత్సాహం, ఆత్మవిశ్వాసం, నాయకత్వ శక్తిని పెంచుతాయి. ప్రతిష్ఠాత్మక కార్యక్రమాలు, ఇంటర్వ్యూలు లేదా కొత్త ఆరంభాలు చేసేటప్పుడు ఈ రంగులు ధరించడం శుభప్రదం. మీ అదృష్ట సంఖ్యలు ఒకటి మరియు పంతొమ్మిది. ఈ సంఖ్యలు కొత్త అవకాశాలను తెరుస్తాయి, మీ ప్రయత్నాలకు బలాన్నిస్తాయి. సూర్యుని అనుగ్రహం పొందడానికి బంగారం లేదా కెంపు రూబీ ఉంగరం ధరించడం అత్యంత శుభం. ఇది మీ శక్తి, కీర్తి, ప్రతిష్టలను పెంచుతుంది. మీ అదృష్ట సమయాలు ఉదయం ఆరు నుండి ఏడు గంటల ముప్పై నిమిషాలు వరకు మరియు మధ్యాహ్నం పన్నెండు నుండి ఒకటి ముప్పై వరకు. ఈ సమయాల్లో మీరు చేసే పనులు త్వరగా ఫలిస్తాయి, విజయం మీవైపే ఉంటుంది. ఈ చిన్న విషయాలు పాటిస్తే మీ అదృష్టం స్వయంగా మీ వైపు తిరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టండి.
మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన హైప్ ఆప్షన్ ద్వారా పాయింట్స్ క్లిక్ చేసి మా వీడియోను ఇంకొంతమందికి చేరేలా చేయండి. మరియు మా ఛానల్లోకి కొత్తగా వచ్చినవారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.